హాయ్ అర్చన అక్క, నువ్వు మా షాప్లో 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నావు కదా, ఒకసారి నీ ఇంట్రడక్షన్ ఇస్తావా?
హాయ్ అండి, నేను అర్చన, 9 star cosmetics Revlon beauty advisor. Still నేను ఇక్కడ వర్క్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. పాస్ట్ నాది వచ్చేసి L'Oreal beauty advisor since 8 years చేస్తున్నాను. As a health and glow, forum central mall చేసిన తర్వాత నేను ఈ స్టోర్కి 3 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను.
మీరు మా షాప్లో ఎంత ఎంజాయ్గా నవ్వుతూ ఉంటారు కదా, అసలు మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది?
పర్సనల్ లైఫ్ ఇంట్లో అయితే యాజ్ యూజువల్ ఎలాగే ఉండే వరకే, పిల్లలు, హస్బెండ్, అత్త, మామ అనేది ఎంత ఉన్నా కష్టం అనేది ఉంటుంది. యాజ్ ఏ మేము స్టోర్కి వచ్చినాక కూడా మా పిల్లల టెన్షన్ అనేది ఉంటుంది. కానీ వదిన మాత్రం అండర్స్టాండింగ్ చేసుకొని ఏదైనా పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉందంటే పర్మిషన్ ఇస్తుంది. ఏదైనా నా లైఫ్ ప్రాబ్లంలా ఏదైనా మనీయే కానీ నా పర్సనల్ లైఫే కానీ ఎలాంటి స్ట్రగుల్ ఉన్నా హెల్ప్ చేస్తారు నాకు. 90% అయితే నా ఫ్యూచర్ అప్పుడు నేను పాస్ట్ హెల్త్ అంగ్లోలో చేసినప్పుడు నా మైండ్ మొత్తం అప్పు టెన్షన్ ఇజే అన్నీ ఉండే. ఈ స్టోర్కి వచ్చినాక 90% నా టెన్షన్స్ ఫ్రీ అయింది. నేను ఏదైనా చేయాలా అనుకుంది కూడా చేయగలుగుతున్నాను. ఇదే ఈ స్టోర్కి వచ్చినాక టైం మెయింటైన్ చేసుకుంటున్నాను కాబట్టి యాజ్ యూజువల్ ఇంటికి వెళ్ళి కూడా నా ఫ్యామిలీని చూసుకుంటున్నాను, నా పిల్లలని చూసుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ నేను ఈ పొజిషన్లో ఉండడం కేవలం మా అన్న వదిననే. అలా కాబట్టి నేను ఈ పొజిషన్లో ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే.
స్టోర్కి చాలా మంది వస్తూ ఉంటారు కదా, దాంట్లో కొంతమంది రఫ్గా మాట్లాడే ఉంటారు, ఇంకా స్మూత్గా మాట్లాడేవారు కూడా ఉంటారు. ఎప్పుడైనా మీరు ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారా?
అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పటివరకు రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ కస్టమర్ని మేము హ్యాండిల్ చేసుకుంటాము. మాకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నది, మేము చేయగలుగుతాము. స్టిల్ మాకు ఇప్పటివరకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. ఏదైనా ఉంటే మా అన్న మా వదిన వాళ్ళు వచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు. మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే 90% మా స్టోర్కి విజిట్ అయిన కస్టమర్స్ హ్యాపీగానే వెళ్ళారు. మాకు బెస్ట్ సర్వీస్ ఉంది అనేసి కస్టమర్స్ కూడా మాకు బెస్ట్.
మీరు వదిన వదిన అంటారు కదా, అసలు ఆ వదిన ఎలా చూస్తుంది మిమ్మల్ని?
యాక్చువల్లీ అన్నయ్య వదిన అనేది ఈ స్టోర్ మేనేజ్మెంట్ వాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళని సార్ వదిన అని పిలిచినా వాళ్ళు యాక్సెప్ట్, సార్ మేడం అని పిలిచినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వద్దు, ఇది అనేది మనది ఒక ఫ్యామిలీ మెంబర్, మనం అన్న వదినని పిలుచుకోవాలా, మనం అంటే ఒక ఫ్యామిలీ, మాకు ఇందులో వేరు అనే ఫీలింగ్ అనేది ఏముండదు. ఏదున్నా టైంకి రావాలా, మీ జాబ్స్ ఏమో మీరు చేసుకొని మీకు ఏమైనా బాధ వచ్చినా కూడా షేర్ చేసుకోమని అంటారు. మాకు ఏదున్నా మేము షేర్ చేసుకుంటాము, మాకు ఏదున్నా మేము వాళ్ళకి చెప్పుకుంటాము. కాబట్టి వాళ్ళు మాకు అన్నీ హెల్ప్ చేస్తుంటుంటారు. అన్న వదిన అనేది మాకు తెలిసి అయితే, నాకు తెలిసి ఇప్పటివరకు నేను హ్యాపీగా ఉన్నా. నేనైతే ఇప్పటివరకు ఇట్లాంటి పర్సన్స్ని నేను ఏడ చూడలేదు. పాస్ట్ నేను చేసిన జాబ్స్లో కూడా ఇట్లాంటి పర్సన్స్ దొరకలేదు. ఎంత కష్టం ఉన్నా ఏదున్నా చెప్పుకోలేని సిచ్యువేషన్. ఈవెన్ ఇంట్లో ఉన్నా కూడా ఎవరికి చెప్పుకోలేము ఆ బాధలు. ఈవెన్ నా హస్బెండ్ కూడా చెప్పుకోకపోతుండే. ఈడికి వచ్చినాక నాకు వదిన అనేది ఒక తల్లిలాగా, నేను ఎప్పుడు తననే ఒక తల్లిలానే నేను ఇది చేసుకున్నాను.
ఏమైందక్క, ఎందుకు ఏడుస్తున్నారు?
స్టిల్ నేను ఇప్పటివరకు ఉన్నాను అని అంటే తన వల్లనే. మా పాపకు మా బాబు బాగాలేదు అన్నా కూడా తను మనీయే కానీ అన్నీ హెల్ప్ చేస్తుంది. నాకు ఎంత కష్టం ఉన్నా నేను తనతోనే షేర్ చేసుకుంటా. నా తల్లి తర్వాత తల్లి అనుకుని ఆమెనే ఫీల్ అయినా నేను.